మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నేను మీ ఊరు బిడ్డని మీ బిడ్డని నెల్లూరు జిల్లా అమ్మాయిని ఈరోజు పొద్దున్న నాయుడుపేటెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి నెల్లూరులో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో పన్నెండు స్కూళ్ళ పేర్లు ఇచ్చిన్నాము ఈరోజు ఇక్కడ ఎలాగ పని చేస్తుందో ఎలా ఫినిష్ చేసిందో ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జియో కాదు పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం చెప్పేవాళ్ళం బేసిక్గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే ఒక పలుకు ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురుపడతాయి ముందుకెళ్ళేటప్పుడు ఇండియా అనేది ఒక ఒక సముద్రం లైక్ సో మెనీ లాంగ్వేజెస్ ఒక ట్వంటీ సిక్స్ అఫీషియల్ లాంగ్వేజెస్తో పాటు టూ హండ్రెడ్ పైన డైలెక్ట్స్ ఉన్న నువ్వు ఒక లాంగ్వేజ్ నేర్చుకొని ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు ఇంగ్లీష్ అనే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ని తీసుకొని మనకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని ఆ లాంగ్వేజ్ ద్వారా మేము లీడర్షిప్ క్వాలిటీస్ అండ్ ఇంగ్లీష్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎందుకు నేర్పిస్తున్నామంటే మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే ఆయన ఆ ఊరి నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలు మన పిల్లలు కూడా అదే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలిగితే మీరు సిటీలో ఉన్నారా టౌన్లో ఉన్నారా ఒక చిన్న గ్రామంలో ఉన్నారా అనే ఇది చూస్తే మీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే ఎడ్యుకేషన్ అనేది రైట్ కరెక్ట్ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈరోజు మన లోకం చాలా ఫాస్ట్గా పరిగి తెలిపోతుంది ఐ థింక్ ఇక్కడ నిలబడ్డ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళమే మన వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోన్ అంటే ఏంటో తెలియని రోజులు వాళ్ళకి తెలియదు సో మనం ఒక ల్యాండ్లైన్ నుంచి ఒక పేజర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ అండ్ ఒక మనం ఒక కెమెరా ఒక మ్యూజిక్ సిస్టమ్ ఒక ఫోన్ అనేది ఐదు ఐటమ్లు ఉండే ఇప్పుడు వంద ఐటమ్ యొక్క ఒక్క ఒక్క మషిన్ లోపలికి వచ్చేసి అలాంటప్పుడు మీరు ఇంకా పలక గల్పం పెట్టుకొని మన పిల్లలకి ఎంత మించి తీసుకెళ్ళగలుగుతారు అనేది నా నా ప్రశ్న